నమస్తే, ఎస్ఎట్ న్యూస్ కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం కోటిపల్లి గ్రామంలో కోట శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఇందిరమ్మ అభయం ప్రతి నెల పేద కుటుంబాలకు ఐదు వేల రూపాయలు ప్రతి నెల డైరెక్ట్ గా మహిళా అకౌంట్ కి వేసేటువంటి కాంగ్రెస్ పార్టీ మొదటి హామీగా ప్రజల మధ్యలో ప్రచారం చేస్తూ కరపత్రాలు పంచుతూ రాబో సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరుచున్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు ఆర్డిన్ ఖాన్ కే, గంగవరం మండల పార్టీ అధ్యక్షులు దొంగ ఉదయ్ కుమార్, కొప్పుశెట్టి రామకృష్ణ, బీర్దా శ్రీ కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల ఐదు వేల రూపాయలు అంటే మీ పెన్షన్ వచ్చిందా లేకపోతే మిగతా ఇతర ఏమైనా స్కీమ్ వచ్చిందా అవన్నీ పక్కన అవన్నీ కూడా వస్తాయి. ఫస్ట్నే మీకు ఐదు వేల రూపాయలు ప్రతి మహిళకి ఒకటో తారీఖు వేస్తారు. అంటే మనం ప్రత్యేక హోదా లేట్ అయింది కాబట్టి మన ఈ రాష్ట్రం వెనకబడి కాబట్టి ఇచ్చినటువంటి
అతను మాట్లాడినాడు, వెనకాల ఉండాలి, నువ్వు పక్కన ఉండు. నువ్వు మడతటి ఎమ్మెల్యే నీకు చెప్తాను, పరిచయం చేస్తాను, నీకు ఏ జాబ్ అన్న ఏదో దాంట్లోని.
అలాగే మన ప్రత్యేక హోదా మొదట హామీ, ఇది రెండవ హామీ కాంగ్రెస్ పార్టీ. తల్లి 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 నువ్వు కూడా ఒక ఓటు వేయాలి తల్లి మాకు. అమ్మ కాంగ్రెస్ పార్టీకి నువ్వు కూడా ఒక ఓటు వేయాలి తల్లి. నీకు మొదటి ఓటా రెండో ఓటా తెలియదు కానీ మొదటి ఓటమ్మా తప్పనిసరి కాంగ్రెస్ పార్టీకి వెళ్తారు సార్. అంటే మొదటి హామీగా కాంగ్రెస్ పార్టీ మొదటి హామీగా ఐదు వేల రూపాయలు ప్రతి మహిళకి వాళ్ళ అకౌంట్కి డైరెక్ట్గా వేసేటటువంటి, అంటే మన రాష్ట్రం ప్రత్యేక హోదా లేట్ అయింది కాబట్టి ఈ రాష్ట్రం సార్ సార్ ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు సార్. సార్ ఇది కాంగ్రెస్ పార్టీ మొదటి హామీ సార్. అంటే ఎటువంటి మిగతాయి కాకుండా ప్రతి మహిళకి అకౌంట్కి ఐదు వేల రూపాయలు ఒకటవ తారీఖుని ఒకటో తారీఖుని అంటే మిగతా పెన్షన్లు కానీ మన రెగ్యులర్గా వచ్చేటటువంటి అవన్నీ కాకుండా ఎక్స్ట్రా సార్. అంటే ప్రత్యేక హోదా ఇవ్వలేదు కాబట్టి ఈ కుటుంబాలు వెనకబడి ఉన్నాయి కాబట్టి ఈ ఈ మన రాష్ట్రం వెనకబడి ఉంది కాబట్టి ఫస్ట్ వాళ్ళు పెట్టేది ఏంటంటే ఒక ఐదు వేల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వగలిగితే ముందరకు వస్తుంది. స్టేట్ మన స్టేట్కి ఇచ్చారు సార్ ఫస్ట్. తర్వాత మన ప్రత్యేక హోదా.